Welcome to ctv telugu health channel, మీ ఆరోగ్య నేస్తం. స్మార్ట్ ఫోన్ వినియోగం పెద్దలతో పాటు చిన్నారుల్లో కూడా బాగా పెరిగింది. స్కూల్ అయ్యాక ఇంటికి వచ్చే చిన్నారులు ఎక్కువ సమయం వీటితోనే గడుపుతున్నారు. దీనివల్ల పిల్లల్లో అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నట్లు గ్లోబల్ మైండ్ ప్రాజెక్టులో భాగంగా సేపియన్ ల్యాబ్స్కు చెందిన పరిశోధకులు గుర్తించారు. ఈ సంస్థ మానవ మానసిక స్థితిపై పరిశోధనలు నిర్వహిస్తుంటుంది. మొత్తం 27,969 మంది యువకులకు సంబంధించిన health డేటాను విశ్లేషించి సేపియన్ ల్యాబ్స్ కొన్ని విషయాలను వెల్లడించింది. చిన్న వయసులో ఎక్కువ సమయం ఫోన్ చూసేవారు తమ యుక్త వయసుకు వచ్చేసరికి డిప్రెషన్, లోన్లీ ఫీలింగ్, ఆందోళన, నెగటివ్ ఆలోచనలు, జ్ఞాపక శక్తి తగ్గడం, తలనొప్పి, కళ్ళ నొప్పి, నిద్రలేమి, మెడ, వెన్ను నొప్పి వంటి సమస్యలతో బాధపడుతున్నట్లు గుర్తించారు. అందుకే చిన్నారులకు స్మార్ట్ ఫోన్లను ఎంత దూరంగా ఉంచితే అంత మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.